భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన 4 టీ20 మ్యాచ్ల సిరీస్లో భారత జట్టు 3-1తో సిరీస్ను గెలుచుకుని సఫారీల గడ్డపై మంచిగా తమ ఆట ప్రదర్శన చేసింది. అయితే నిన్న ట్రోఫీ సమయంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. అయితే సాధారణంగా ట్రోఫీ అనేది అక్కడికి వచ్చిన స్పాన్సర్స్ పెద్దలు కానీ లేకపోతే క్రికెట్కి సంబంధించిన పెద్దలు కానీ వస్తూ ఉంటారు. అక్కడ ఆ ట్రోఫీని కెప్టెన్కి అందజేస్తూ ఉంటారు. అయితే ఆ కెప్టెన్ తీసుకువెళ్ళి వాళ్ళ జట్టుకు సంబంధించిన ఆటగాళ్ళకి ఇస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా మన భారత జట్టు విషయంలోకి వచ్చినట్టయితే ఎవరైతే డెబ్యూ ఆటగాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అయితే సూర్యకుమార్ యాదవ్ ఈసారి ఊహించని ట్విస్టుల మీద ట్విస్టులు ఇచ్చాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రోఫీ తీసుకునే ముందు ఆటగాళ్ళందరి దగ్గరికి వెళ్ళి రెండు చేతులు జోడించి అందరికీ దండాలు పెడుతూ వెళ్ళిన సూర్య, ఆ తర్వాత అక్కడ ఎవరైతే ఇచ్చారో ఆ ట్రోఫీని స్పాన్సర్స్ అలా పెద్దవాళ్ళు ఇస్తారు కదా, ఆ వాళ్ళని కూడా ట్రోఫీతో పాటు జట్టు దగ్గరికి తీసుకువెళ్ళి ఆ జట్టులో కొత్త ఆటగాడైన రమణ్దీప్ సింగ్ కు అందజేశాడు అనమాట. అంటే నేను కాదు ఇవ్వాల్సింది, మీరు ఇవ్వాలి వాళ్ళకి డైరెక్ట్ గా అని. ఎందుకంటే సాధారణంగా ఆ పెద్దల దగ్గర నుంచి కెప్టెనే తీసుకుంటాడు ట్రోఫీ, కానీ వాళ్ళ చేత ఆటగాళ్ళకు కూడా ఇప్పించాలి. ఆటగాళ్ళు లేనిదే కెప్టెన్ లేడు, కెప్టెన్ లేనిదే టీం లేదు, గేమే లేదు అని చెప్పేసి ఇంకా అలా చేశాడనమాట. ఇలా చేయడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోయారు. ఆయన పెద్ద మనిషి కూడా చాలా షాక్ అయిపోయి it's very amazing అని చెప్పేసి కొన్ని మాటలు కూడా చెప్పినట్టు అర్థమవుతుంది.